హాయ్ అండి అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. ఇంకా నేను 7 అయిన తర్వాత బయటకు వచ్చాను. బయటకు వచ్చేసి ఇంకా రథ ముగ్గు వేసి కలర్స్ అయితే ఫిల్ చేశాను. మార్నింగ్ పనామ 5:30కి అట్లా వచ్చింది. వచ్చి వాకిలి చల్లి వెళ్ళిపోయింది. ఇంకా ముగ్గు పెట్టొద్దని చెప్పాడనమాట మా నాని. ఇంకా నేను 6కి లేస్తున్నానండి. అంతకుముందు 2 బర్నర్స్ గ్యాస్ స్టవ్ కాబట్టి 4, 4:30కి అట్లా లేసేదాన్ని. ఇప్పుడైతే వర్క్ త్వరగా అయిపోతుంది కదా, 6కే లేస్తున్నాను. ఇంకా మా నాని అయితేనే 5:30, 5కి అట్లా లేస్తారు. ఎందుకంటే గేట్ లాక్ తీయాలి కదా, పనామ వస్తుంది. ఇంకా ఆ టైంలోనే వస్తుంది కాబట్టి పనామ కోసం ఇంకా 5, 5:30కి లేచి గేట్ లాక్ అయితే తీస్తే ఇంకా తను వచ్చి వాకిలో చల్లి ముగ్గు పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఈరోజు పెట్టొద్దని చెప్పాను. ఇంకా నేను కుకింగ్ సెక్షన్ కంప్లీట్ అయిన తర్వాత 7కి అట్లా బయటకు వచ్చేసి రథం ముగ్గు వేసి కలర్స్ అయితే ఫిల్ చేశాను. మా నాన్న ఇంకా పొద్దున్నే స్నానం చేసి పూజ అయితే చేశారు. ఇంకా నైవేద్యంగా కిస్మిస్, జీడిపప్పు పెట్టమని చెప్పాను. ఆ తర్వాత మళ్ళీ నేను తలస్నానం చేసిన తర్వాత ఇంకా మళ్ళీ నేను పూజ చేసుకుంటాను కదా. ఇంకా నేను మా నాన్న వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని ఇంకా మా చిన్నుకైతే హెడ్ బాత్ చేయించాను. తనకైతే ఎవ్రీ సండే హెడ్ బాత్ చేయిస్తాను. ఇంకా నార్మల్ డేస్లో అయితే హెడ్ బాత్ చేయడానికి ఇంకా కుదరదు. ఇంకా ఇంట్లో ఉన్న రోజైతే ఇంకా ట్యూస్డే కాకుండా నా మిగతా డేస్లో అయితే హెడ్ బాత్ చేయిస్తాను. ఇంకా తను స్కూల్కి వెళ్తాడు కాబట్టి సండే రోజే ఇంట్లో ఉంటాడు కాబట్టి ఇంకా సండే రోజు హెడ్ బాత్ ఖచ్చితంగా చేయిస్తాను. లేదంటే మళ్ళీ నెక్స్ట్ సండే అవుతుంది కదా, ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయితే హెడ్ బాత్ చేయిస్తాను. ఇంకా నేను తలస్నానం చేసి వచ్చేసి ఇంకా ముందైతే స్టవ్ అయితే పూజిస్తున్నాను. ఏం లేదులేండి, గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్టు అయితే పెట్టేశాను. ఇంకా రాగానే ముందు నేను ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టాను. అంటే కొద్దిగా వాటర్ పోసి పెట్టాను, కంప్లీట్గా ఏం కడగలేదులేండి. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్సు సంక్రాంతి రోజు జుడియోలో తీసుకున్నాను, జుడియో షాపింగ్ మాల్లో తీసుకున్నాను. అంటే వారాహి అమ్మవారి టెంపుల్ చూడడానికి వెళ్ళాను కదా. ఇంకా మెట్రో దిగ్గానే దానికి ఆపోజిట్లోనే జుడియో షాపింగ్ మాల్ అయితే ఉంది. ఇంకా ప్యూర్ కాటన్ బాగా నచ్చింది. వైట్ మీద ఫ్లోరల్ డిజైన్ చాలా బాగా నచ్చింది. మా నాన్ననేమో ఇంకా టీ షర్ట్స్ తీసుకున్నారు, అంటే నైట్ ప్యాంట్ల మీద టీ షర్ట్స్ తీసుకున్నారు. తను 2 తీసుకున్నారు. ఇంకా నన్ను కూడా ఒక డ్రెస్ తీసుకోమంటే బాగా నచ్చింది అనమాట, నచ్చి తీసుకున్నాను. 500 అబోవ్ అట్లా పడింది అనమాట. ఇంకా అది వేసుకున్నాను. ఈరోజు రథసప్తమి కదా, ఇంకా కొత్త డ్రెస్ వేసుకొని స్టవ్ అయితే పూజిస్తున్నాను. ఇంకా మా చిన్ను కూడా హెడ్ బాత్ అయితే అయిపోయింది. తనకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి అనమాట. ఇంకా తను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు. ఇంకా తను స్టడీ చేస్తున్నాడు. ఇంకా స్టడీ చేసిన తర్వాత వస్తా అని చెప్పాడు. ఇంకా నేను ఏమన్నా చదువుకునేది ఉంటే చదువుకోమని చెప్పాను. ఇక్కడ సూర్యభగవానికి అయితే ఇంకా డైలీ నేను ఆర్గ్యం అయితే వదులుతాను.
డైలీ కంపల్సరీ సూర్యభగవాన్కి అయితే ఆర్ఘ్యం పోస్తాను. ఇంకా ఇక్కడ ఏంటంటే ఫాస్ట్గా చేయాలనే ఉద్దేశంతో కొంచెం కుంకుమ ఇట్లా ఒలికి డైనింగ్ టేబుల్ మీద పడింది. ఇక్కడ మా చిన్నునే వీడియో షూట్ చేశారండి, తనకి వర్క్ అయిపోయింది అనేసి ఇంకా బయటకు వచ్చి వీడియో షూట్ అయితే చేశారు. ఇంకా నేను గోడ మించే సూర్యునికి అయితే అర్ఘ్యం వదిలి నమస్కారం అయితే చేస్తాను డైలీ. ఇంకా అట్లే ఉంటుందన్నమాట నా దినచర్య. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ సూర్యునికి ఎర్రని పూలు అంటే ఇష్టం కదా, ఇంకా గులాబీ పూలు ఉన్నాయి. గులాబీ పూలు కూడా ఇట్లా రెక్కలు ఇట్లా విడిపోతున్నాయి. ఇంకా విడిన రేకుల్ని ఆ నీళ్ళలో వేసి అందులో కొంచెం కుంకుమ ఇంకా అక్షింతలు, ఎర్ర అక్షింతలు అయితే వేసాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అది జిల్లేడాకు. నేను ఆఫ్టర్నూన్ తీసుకొచ్చాను, కొంచెం వడలినట్లు ఉంటే ఇంకా వాటర్లో వేసాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకా రథసప్తమి రోజు పాలు పొంగించాలి కదా, ఇంకా ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ అయితే తీసి ఫస్టే వాటర్లో వేసి ఇంకా స్నానానికి వెళ్ళాను. ఇంకా స్నానం చేసి వచ్చే లోపు కూలింగ్ పోతుంది కదా, ఆ తర్వాత వెంటనే ఇంకా స్టవ్ మీద అయితే పాలు పొంగించుకోవచ్చు అనేసి ఇంకా నీళ్ళలో వేసి వెళ్ళాను. అయితే యాక్చువల్గా ఈ స్టవ్ తీసుకున్నాను కదా, నేను జనవరి 9th ఈ స్టవ్ తీసుకున్నాను. ఇంకా నేను రథసప్తమి రోజు కొత్త స్టవ్ మీద పాలు పొంగిద్దామనేసి అనుకున్నాను. అయితే రథసప్తమి రోజు పూజ చేస్తానని అనుకున్నాను, కానీ మా నాన్నేమో ఇంకా అన్ని రోజుల దాకా ఆగడం ఎందుకు, ముందే వాడేసేయి. అందులో నేను స్టవ్ తెచ్చిన రోజు కూడా చాలా మంచి రోజు అనమాట, సప్తమి, శుక్రవారం సప్తమి, జనవరి 9th చాలా మంచి రోజు. ఇంకా ఈరోజే స్టవ్ ఓపెన్ చేసేయని చెప్పారు. ఇంకా నేనేమనుకున్నానంటే రథసప్తమి రోజు పాలు పొంగిస్తే కొత్త స్టవ్ మీద అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా అనేసి అన్నాను అనమాట. ఇంకా అన్ని రోజులు అంటే అన్ని రోజులు మనం వాడకుండా ఉన్నాం అనుకోండి, అందులో ఏమైనా ఒకవేళ ప్రాబ్లం వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. అందుకని ముందు మా నాన్న అయితే ఇంకా స్టవ్ అయితే వెలిగించేసి ఇంకా పాలు పొంగిచ్చేసి కొత్త స్టవ్ ఇంకా తీసుకున్న రోజు కూడా మంచి రోజే కదా అంటే ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా చిన్ను వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఓపెనింగ్ అయితే చేశాను. అది కూడా మీకు వీడియో చేశాను. ఇంకా ఇక్కడైతే మాకు బాల్కనీలో ఎండ పడుతుంది, 12 వరకు ఎండ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ సూర్యభగవాన్ కోసం అయితే కొంచెం పీఠం లాగా ఏర్పాటు చేశాను, ప్లాస్టిక్ స్టూల్ ఉంటే వేశాను. ఇంకా మార్నింగే మొత్తం ఫ్లోర్ అంతా తుడుస్తాను కదా, డైలీ తుడుస్తాను. ఇంకా అక్కడ పసుపు వాళ్ళకి రథం ముగ్గు అయితే వేశాను, బియ్య పిండితో ముగ్గు పెట్టాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ స్టూల్ పెట్టేసి ఇంకా కలశం లాగా అంటే ఆ రాయి పట్టలో నీళ్ళు, ఇంకా గులాబీ పువ్వు రేకులు, ఎర్ర అక్షింతలు, ఇంకా కుంకుమ అవి వేసి ఇంకా చుట్టూ పూలు అయితే పెట్టాను. అక్కడేమో ఇంకా రైస్ కడిగేసి పక్కన పెట్టేసి వచ్చాను. మళ్ళీ తర్వాత వెళ్ళి కొంచెం వాటర్ పోసి ఇంకా స్టవ్ మీద పెట్టేసి రావాలి. పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను, సిమ్లో పెట్టేశాను. అంటే బయట ఈ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ చేసుకొని లోపలికి వెళ్ళేలోపు పాలు కూడా కాగుతాయి. ఇంకా మా చిన్ను ఇక్కడ తనకి వర్క్ అయిపోయింది కదా, మార్నింగ్ 11:30కి అట్లా స్కూల్ వాళ్ళు ఫోన్ చేసి రికార్డు ఆన్లైన్లో సబ్మిట్ చేయమని చెప్పారు. ఇంకా తను చూపించాడట. ఇక్కడేమో ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టాను. ఇంకా ఇత్తడి గిన్నె అయితే ఇంకా బొట్లు అయితే పెడుతున్నాను. ఇంకా నైవేద్యం వండే గిన్నె కాబట్టి కొంచెం మనకి మంచిగా బొట్లు పెట్టుకొని ఉంటే మనకి కూడా తృప్తిగా ఉంటుందనేసి ఇంకా బొట్లు అయితే పెట్టాను. ఒకవైపు పాలు కూడా కాగుతున్నాయి. కాకపోతే ఏంటంటే మార్నింగ్ కొంచెం బిజీ బిజీ షెడ్యూల్ అయింది. ఇంకా కొంచెం ఫెస్టివల్స్ అంటే మనం క్లీనింగ్ సెక్షన్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుట్లో ఇంకా సింగిల్ లేడీస్కి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే మా చిన్ను అయితే ఇక్కడ హెల్ప్ చేశాడండి. వీడియో షూట్ అయితే తనే చేశాడు. ఇక్కడ చెప్తున్నాను హాయ్ అందరికీ రథసప్తమని. మా చిన్నునేమో ఇంకా నువ్వు కొంచెం వెనక్కి వెళ్ళు అంటే ఇంకా అక్కడ కౌంటర్ టాపే ఉంది, అక్కడ వెనక్కి వెళ్ళడానికి అయితే ప్లేస్ లేదు. ఇంకా తను వీడియో షూట్కి ఏమో నా ఫేసు అట్లా కట్ అవుతుందని చెప్పాడనమాట. మా చిన్ననే వెనక్కి వెళ్ళమని చెప్పి వీడియో షూట్ చేయమంటే ఇంక వీడియో షూట్ చేశాడు. ఇక్కడ పాలు కూడా పొంగుతున్నాయి. పాలు కూడా మంచిగా బాగా పొంగాయండి. పాలు అంటే ఎటువైపు పొంగినా పాలు పొంగితే చాలు స్టవ్ వైపు. ఇంకా స్టవ్ మీద పాలు చూసారు కదా, మంచిగా చక్కగా పొంగాయి అనమాట. ఇది సెకండ్ టైం పాలు పొంగించడం. అంటే ఫస్ట్ స్టవ్ కొన్నప్పుడు పాలు పొంగించాను, ఇంకా రథసప్తమి రోజు అంటే ఈరోజు పాలు పొంగించాను. ఇంకా పాలు కూడా మంచిగా కాగినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నైవేద్యం అయితే కుక్ కావాలి. నైవేద్యం ఇంకా కుక్ అయితే సూర్యభగవానికి పెట్టేసి ఇంట్లో మా నాని పూజ చేశారు, నేను కూడా పూజ చేశానండి తను వెళ్ళిన తర్వాత. ఇక్కడ మిగతా దేవతా విగ్రహాల దగ్గర నైవేద్యం పెట్టేసి దండం పెట్టుకుంటే ఇంకా ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయినట్టే. ఇంకా మెయిన్ ఏంటంటే సూర్యభగవానుడు మనకి మన లోకానంతటికి వెలుగును ప్రసాదించే ఆ సూర్యభగవానికి కనీసం అంటే ఏ రోజు నమస్కారం చేసినా చేయకపోయినా కనీసం ఈ ఒక్క రోజైనా నమస్కారం చేసుకొని ఆయురారోగ్యాలు ప్రసాదించమని ఆ సూర్యభగవాన్ని అయితే ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. రథసప్తమి రోజు వీలు కాని వాళ్ళు మాఘమాసంలో ఏ ఆదివారం అయినా సరే సూర్యునికి ఆర్ఘ్యం వదిలి సూర్య నమస్కారాలు చేసుకుంటే ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాడు. నేను అంతకుముందు అయితే అసలు నాకు తెలియదు. ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే ఇంకా సూర్యునికి నేను స్నానం చేయగానే ముందు తులసమ్మ నీళ్ళు పోసి ఆ తర్వాత సూర్యభగవానికి ఆర్ఘ్యం వదిలి డైలీ పూజ అయితే చేసుకుంటున్నాను. అంటే పెద్ద విశేష పూజ కాకపోయినా కూడా మనకి ఇట్లా ఎర్రటి పూలతో నీళ్ళు వదిలేసినా కూడా మంచిదే. ఇంకా అట్లా చేస్తున్నాను, ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే కంటిన్యూగా చేస్తున్నాను. ఇంకా వీలు పడిన రోజైతే ఇంకా మనం ఏం చేయలేం కదా, వీలున్న రోజులు మాత్రం కంపల్సరీ అయితే చేస్తున్నాను. ఇక్కడ అక్కడ బయట బాల్కనీలో కొన్ని ఏర్పాట్లు చేసి వచ్చిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. మా చిన్ను వచ్చాడు అనమాట. వచ్చి మమ్మీ ఇంకా రైస్ ఇట్లా పొంగినట్టు ఉంది స్టవ్ మీద అంటే ఇంకా లోపలికి వచ్చాను. లోపలికి చూస్తే అప్పుడే కొంచెం బాబుల్స్ బాబుల్స్గా వస్తున్నాయి ప్లేట్కి. ఇంకా తీసాను. తీసి ఇంకా రైస్ చూస్తే కుక్ అయింది, అంటే 0.5% కుక్ అయింది. ఇంకా దానిలో పాలు అయితే పోసాను. ఇంకా పాలు పోసిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టేసి లిడ్తో క్లోజ్ చేశాను. ఇంకా నేనేం ముందు రోజే బెల్లాన్ని అయితే ఇట్లా సన్నగా తురుము పెట్టుకున్నాను. ఇంకా అప్పటికప్పుడు అంటే కొంచెం లేట్ అవుతుంది, ముందు రోజే కొంచెం ప్రిపరేషన్ చేసుకుంటే మనకు కూడా టెన్షన్ ఉండదు. ప్లస్ ఏంటంటే ఇన్ టైంకి పనులు అయిపోతాయి. ఇంకా ఫెస్టివల్స్ అంటే ఎట్లయినా మనం ఎంత పని చేసినా కూడా ఎంతో కొంత మిగిలి ఉంటూనే ఉంటుంది. మర్చిపోవడమో లేదంటే టైం లేక చేయకపోవడమో ఎంతో కొంత పని అయితే మిగిలి ఉంటుంది. అందుకని ఇంకా నాకు గుర్తున్నంత వరకు అయితే ముందు రోజే ప్రిపరేషన్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ బెల్లం కూడా తురుము పెట్టుకున్నాను కదా, ఆ బెల్లం కూడా ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం అయితే వేసాను. ఎందుకంటే వేడి మీద ఉన్నప్పుడు బెల్లం వేస్తే మళ్ళీ పాలు విరిగినట్లయి పరమాన్నం కూడా ఇట్లా విరిగినట్టు ఉంటుంది, టేస్ట్ ఉండదన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం వేసాను. బెల్లం వేసి ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టి క్లోజ్ చేశాను. ఇంకా వేడికే బెల్లం కూడా మంచిగా కరిగిపోతుంది. ఇంకా తర్వాత మళ్ళీ ప్లేట్ ఓపెన్ చేసి చూస్తే మంచిగా మెల్ట్ అయిపోయింది. ఇంకా 4 బౌల్స్ అయితే తీసుకొని ఇంకా నైవేద్యం అయితే పెడుతున్నాను. సూర్యభగవాన్కి నైవేద్యం పెట్టాలి. ఇంకా ఇంట్లో పూజ గదిలో దేవతా విగ్రహాల దగ్గర కూడా నైవేద్యం పెట్టాలి. ఇక్కడ ముందైతే సూర్యభగవానికి అయితే నైవేద్యం పెట్టి ఇంకా ధూపదీపం అయితే చూపించాను. ఇంకా కొబ్బరికాయనైతే నేను ఫ్రైడే రోజు తెచ్చుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ గుర్తుంటుందా ఉండదా అనేసి ముందు రోజు అంటే అంత ముందు రోజే తెచ్చి పెట్టుకున్నాను. ఇక్కడ ధూపం అయితే చూపించాను. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేటప్పుడు అయితే నాకు కొబ్బరికాయ కొట్టాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. తొందరగా పగలదు. ఒకేలా కొబ్బరికాయ కొట్టినా సడన్గా పగిలిపోయి ఇంకా తీర్థం అయితే కిందనే పడిపోతుంది అనమాట. అంటే పగులుతూనే అట్లా ఉంటుంది, లేదంటేనే అసలు పగలదు. ఇంకా అట్లా ఇంకా సూర్యభగవానికి అయితే నమస్కారం చేసుకున్నాను మళ్ళీ మనసులో. ఇక్కడ బాల్కనీలో కనపడబోయేసరికి గేట్ దగ్గరికి వెళ్ళి ఇంకా మళ్ళీ నమస్కారం చేసుకుని వచ్చి టెంకాయ అయితే కొట్టాను. మా చిన్నునేమో ఇంకా చిన్నగా కొట్టు మమ్మీ జాగ్రత్త, మళ్ళీ అంటే ధూపదీప నైవేద్యాలు ఉన్నాయి కదా వాటి మీద పడతాయేమో మెల్లిగా కొట్టని చెప్పాడు. ఫస్ట్ ఏమో స్టార్టింగ్లో మెల్లగానే కొట్టాను, 2-3 సార్లు కొట్టినా పగలేదు. ఇంకా నాలుగోసారి గట్టిగా కొట్టాను అనమాట. గట్టిగా కొట్టినప్పుడు ఇంకా తీర్థం అంతా కింద పడిపోయింది. ఇంకా కొబ్బరి చిప్పలు ఎటు అటు పడిపోయినాయి అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టి ఇంకా సూర్యభగవానికి ధూపదీప నైవేద్యం చూపించేసి నేనైతే నమస్కారం చేసుకున్నాను. ఇంకా ఈరోజు రథసప్తమి రోజైతే సింపుల్గా చేసుకున్నానండి, హడావిడి ఏం లేకుండా సింపుల్గా చేసుకున్నాను.
ఇంకా అంటే ఎవరు ఓపికను బట్టి, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఇట్లనే చేయాలని రూల్ లేదు, ఓపికను బట్టి స్తోమతను బట్టి చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఈరోజు సండే కాబట్టి కూరగాయలకి వెళ్ళే పని ఉంది. అంటే సంత జరుగుతుంది కదా మా దగ్గర, సంతకైతే వెళ్ళాలి. ప్లస్ ఏంటంటే బట్టలు వాషింగ్ వేసాను, 12కి 12:30కి అట్లా వాషింగ్ వేసాను. మధ్యలో కరెంటు పోయింది, అయిపోయింది. ఇంకా 12:30 అట్లా అవుతుంది. ఇంకా మేము నైవేద్యం అంటే సూర్యభగవాన్ దగ్గర పెట్టిన నైవేద్యము ప్లస్ పూజ గదిలో నైవేద్యం పెట్టాం కదా, ఇంకా నైవేద్యం అన్నీ తీసుకొచ్చి ఇంకా డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి మా చిన్నుకు కొంచెం ఇచ్చాను. ఇంకా నేను కొంచెం తిన్నాను. మా చిన్నునేమో ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను అని చెప్పేసి తల కింద దించుకొని, మమ్మీ డైరెక్ట్ కెమెరా నాకే ఉంది, కొంచెం సైడ్ తిప్పని చెప్పి అంటున్నాడు అనమాట. అదే మాట్లాడుతున్నాడు. ఇంకా తను తినమంటే ఇంకా కొద్దిసేపు ఆగిన తర్వాత తింటా అని చెప్పాడు. మీరు ఈరోజు రథసప్తమి పూజను ఎలా జరుపుకున్నారో కామెంట్లో నాకు షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరికొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.